అటువంటి అనంతవరం గ్రామంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా మరి మీరు చూపించిన ఆదరణ, అభిమానం, నాకైతే ఇదేదో ఎన్నికల ప్రచారానికి వచ్చినట్లేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిస్తే విజయోత్సవానికి గ్రామంలో వస్తే ఎంత ఉత్సాహంగా ఉంటారో అంత ఉత్సాహంగా ఉన్నారు. కొవ్వాడ, పెంట, అనంతవరం. మామూలుగా కడప జిల్లాలో పులివెందుల, జమ్మలమడుగు అవన్నీ నేను అక్కడ ఇన్ఛార్జిగా చేశాను. కడప మినిస్టర్గా, ఇన్ఛార్జ్ మినిస్టర్గా చేసినప్పుడు నాకు ఈ మూడు గ్రామాలు అప్పుడు గుర్తొస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎవరు గ్రామాల్లో వాళ్ళంత పూర్తి పట్టు పెట్టుకొని మళ్ళీ ఒక రకమైన చెప్పాలంటే ఆ ఫ్రాక్షన్ టైపు లీడర్షిప్ ఉన్న గ్రామాలు. అటువంటిది ఇప్పుడే ఎరిబాబు చెప్పాడు, ఎవరు అంతకుముందు ఎలా ఎలా ఉన్నా ఇప్పుడు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి, అందరూ కూడా ఒక గొడుగు కిందకు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు తెలుగుదేశం సైకిల్ని భారీ మెజార్టీతో గెలిపించాలనే లక్ష్యంతో ఈ గ్రామాలన్నీ ఏకమయ్యాయి. నాకు ఎరిబాబు అడుగుతున్నాడు, అన్న ఎంత మెజార్టీ కావాలో చెప్పండి అని చెప్పని. నేను అడగడం కాదు, మీకు తెలుసు ఎంత మెజార్టీ రావాలో. మన ఎలక్షన్లో గెలవడం గురించి ఎవరికి అనుమానం లేదు. మన పేరు అనౌన్స్ అయిన రోజే మన గెలుపు కన్ఫర్మ్ అయిపోయింది. ఈ రోజు మన లక్ష్యం ఏంటంటే మెజారిటీ. ఎలాంటి మెజారిటీ రావాలంటే రాష్ట్రం మొత్తం కూడా రీసౌండ్ రావాలి మెజారిటీ అంటే, అలాంటి మెజారిటీ మనకు రావాలి. మరి మీరందరూ ఒకటై ఒక తాటిపైకి వచ్చి ఒక గొడుగు కిందకు వచ్చిన తర్వాత ఇక మిమ్మల్ని ఆపేదేవుడు, అడ్డుకునే దేవుడు, ఇక్కడ కాదునే దేవుడు. మనం ఎలా చేస్తే అలా జరుగుద్ది ఇక్కడ. కాబట్టి మాకైతే నమ్మకం ఉంది, మంచి మెజార్టీతో ఈ మూడు గ్రామాల నుంచి బ్రహ్మాండమైన నాయకత్వం ఈరోజు పార్టీకి వచ్చింది. మరి నేను ఇందాక ఎరిబాబు చెప్పినట్టుగా ఎరిబాబు నాకు బాగా ఆప్తుడు, ఇంకా నా ఎదురు కూడా. అయితే ఎరిబాబు ఆ మధ్య పార్టీ వెళ్ళే ముందు వచ్చాడు నా దగ్గరికి. అంటే తను చెప్పినట్టుగా చాలా నేరుగా మాట్లాడతాడు. ఏదైనా ఉంటే మనసులో ఒకటి పెట్టుకోనో లేకపోతే కొంచెం పాలిష్గా మాట్లాడటమో తనకు తెలియదు. ఏదైనా ఉంటే ఓపెన్గా ఇక దాన్ని మన అవతల వాళ్ళు ఏమనుకుంటారు ఏంటని కూడా ఆలోచించుకుంటారు. మనసులో తోచింది, వచ్చింది, నచ్చింది ఖచ్చితంగా అడిగేస్తాడు. కొంతమంది దానివల్ల ఫీల్ కావచ్చు, అయినా అతను పట్టించుకోడు. కానీ అతని మనస్తత్వం తెలుసు కాబట్టి అతను ఎప్పుడైతే ఏదైనా ఒక ఆవేశంగా మాట్లాడినా కూడా నేను అర్థం చేసుకుంటాను. చెప్పాడు ఆ రోజు, అన్న ఇట్లా వెళ్తున్నానంటే చెప్పాను, నీ ఇష్టం, నువ్వు హ్యాపీగా వెళ్ళు, కంఫర్ట్గా ఉండు. మళ్ళీ కండిషన్ ఏంటంటే నేను కావాలనుకున్నప్పుడు మళ్ళీ నువ్వు వచ్చి తీరాలి, అది కండిషన్. అలాగే అన్న మీరు ఎప్పుడు పిలిచినప్పుడు మళ్ళీ నేను వస్తానన్నాడు మాట ప్రకారం. మరి మామూలుగా అయితే కొంచెం ఇంకా గ్రాండ్గా జాయినింగ్ ఫంక్షన్ పెడదాం అనుకున్నాం. మా రాజబాబు ఒకరోజు తీసుకుని వచ్చాడు, అన్న వద్దు లేట్ చేయొద్దు, అవతల ఒత్తిళ్ళు వస్తున్నాయి, చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాదు అని చెప్పి అర్జెంట్గా ఒక రోజు ఆఫీస్ తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చి కండువా వేసి జాయిన్ చేస్తారు. అంటే అంత చనువు అభిమానం ఉన్న వ్యక్తులు మాకు వీళ్ళిద్దరు కూడా. మరి ఆయన అక్కడ కూడా చూస్తున్నారు, ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీకు తెలుసు రేపు జరిగే ఎన్నిక ఎంత ముఖ్యమైందో.
ఈ ఎన్నికల్లో ఒక నీతికి, నిజాయితీకి, న్యాయానికి, అన్యాయానికి, ధర్మానికి, అధర్మానికి జరుగుతున్న ఎన్నికలు ఇవి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని కాదని మనందరం కూడా ఒక్క ఛాన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఆ రోజు ఆయన ఎన్నికలకు ముందు అరిచేతిలో స్వర్గం చూపించారు మనకి. ఏమేం కార్యక్రమాలు చెప్పాడో మీ అందరూ కూడా చాలా వరకు గుర్తున్నాయి. ముఖ్యంగా మహిళలు చాలా మంది వచ్చినారు. ఆ రోజు మద్యపాన నిషేధం గురించి చెప్పాడు ఆయన. ఏదైతే రాష్ట్రంలో మహిళల జీవితాల్లో ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు ఈ మద్యం వల్ల, అటువంటి మద్యాన్ని పూర్తిగా ఆపేసి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో నేను ఓట్లు అడుగుతానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఎన్నికలు అయిపోయాయి, అధికారంలోకి వచ్చాడు. మరి ఆ మద్యపాన నిషేధం ఏమైందో ఒక్కసారి మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఓట్లు అడగాలంటే మద్యపాన నిషేధం చేసి అడుగుతానన్న పెద్ద మనిషి ఈ రోజు మళ్ళీ ఎలా ఓట్లు అడగడానికి వస్తా ఉన్నారని చెప్పని ఒకసారి మనం అందరం కూడా అడగాలి. ఆయనకైతే నైతిక హక్కు లేదు ఈరోజు రాష్ట్రంలో ఓట్లు అడగడానికి. అంతమంది సమక్షంలో అంత బహిరంగంగా నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ ఓట్లు అడుగుతానని చెప్పిన పెద్ద